ఛానలుకి స్వాగతం. 2025వ సంవత్సరం నవంబర్ 1వ తేదీ శనివారం రోజు తులారాశి వారికి తెల్లవారేసరికి జరిగేది తెలిస్తే మీ గుండె దద్దరిల్లిపోతుంది. అయితే తెల్లవారేసరికి మీ యొక్క జీవితంలో ఏం జరుగుతుంది, ఎటువంటి మలుపు మీ యొక్క జీవితంలో ఉంటుంది, ఈ పూర్తి అంశాలు వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, చాలా మంది జీవితంలో అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వాటికి పరిష్కారం దొరకక ఎంతో సతమతమవుతూ ఉంటారు. అయితే మీరు కూడా అలాంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే వెంటనే గురూజీ బాలరాజు గారిని సంప్రదించండి. Phone number 8125771016. మీరు గురువు గారికి ఫోన్ చేసిన వెంటనే మీ యొక్క సమస్యకు పరిష్కారం చూపిస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, అలాగే కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఈ విధంగా ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి దోషాలు మీ యొక్క జీవితంలో ఉన్నా గురువుగారికి ఫోన్ చేసి వివరాలన్నీ కూడా చెప్పండి. ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు. మా జీవితంలో కూడా ఎన్నో రకాల సమస్యలకి గురువుగారి ద్వారా పరిష్కారం లభించింది. గురువుగారు దానికి సంబంధించి పూజలు చేసి మా యొక్క జీవితంలోని సమస్యలకి పరిష్కారాలు చూపించారు. కాబట్టి మీరు కూడా వెంటనే వారాహీదేవి జ్యోతిష్యాలయం గురూజీ బాలరాజు గారిని సంప్రదించండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న ఫోన్ నంబర్కి కాల్ చేసి మీ యొక్క వివరాలు గురూజీ గారికి చెప్పండి. గురూజీ బాలరాజు గారు చెప్పింది చెప్పినట్లుగా 100కు 1000% జరిగి తీరుతుంది. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ యొక్క జీవితంలో మీరు ఆశించిన మార్పులు రాక విసిగిపోయారా? అయితే ఇక్కడ మాత్రం అస్సలు అలా జరగదండి. గురూజీ బాలరాజు గారు మీ సమస్యలకు ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు. వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ని సంప్రదించండి. ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే తులారాశివారు ఎప్పుడూ కూడా సమతుల్యత కోసం ప్రయత్నించేవారు. ప్రేమలో, కుటుంబంలో, పని జీవితంలో మీరు ప్రతి దానిలో కూడా న్యాయం, సత్యం, శాంతిని కోరుకుంటారు. కానీ 2025 నవంబర్ 1వ తేదీ శనివారం తెల్లారేసరికల్లా మీ యొక్క జీవితంలో ఒక అద్భుతమైన మలుపు కనిపిస్తుంది. ఈరోజు మీరు కొత్త అనుభవాన్ని, కొత్త అనూహ్య పరిణామాన్ని, ఒక గుండె దడ పుట్టించే సంఘటనను చూస్తారు. మీకు ఈరోజు ఏం జరుగుతుంది, దానికి మీరు ఎలా స్పందిస్తారు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. ఉషోదయం సమయంలో మీరు సాధారణం కంటే భిన్నమైన శక్తిని అనుభవిస్తారు. మీ మనసులో ఏదో అసహజమైనటువంటి ఉద్వేగం, ఒక ఆందోళన లేదా ముందే ఏదో జరగబోతుంది అనే భావన కలుగుతుంది. మీరు ఎవరిని కలవకముందే, ఎవరికీ చెప్పకముందే మీలో ఏదో వింత శక్తి మెలకువ వస్తుంది. ఇది చంద్రుడు మీ యొక్క రాశిపై గమనం చేయటం వల్ల కలిగే ప్రభావం. ఇది మీ యొక్క మనస్సును లోతుగా కదిలిస్తుంది. ఈరోజు మీ యొక్క ఆత్మలో దాచిన నిజాలు వెలుగులోకి వస్తాయి. చాలా కాలంగా మీరు దాచిపెట్టినటువంటి ఒక భావన, లేదా ఎవరికీ చెప్పనటువంటి ఒక నిజం తెల్లవారి వేళ మీ యొక్క మనసులో మెల్లిగా పైకి వస్తుంది. ఈ సమయం తులారాశి వారికి చాలా కీలకం. మీరు ఎవరి నుండో ఒక సందేశాన్ని పొందుకుంటారు. అది మీ యొక్క హృదయాన్ని కదిలించే వార్త కావచ్చు. అయితే అది విభిన్న రకాలుగా ఉంటుంది. ఒక పాత స్నేహితుడి నుండి కాల్ కానీ మెసేజ్ కానీ రావటం, చాలా కాలంగా మీ యొక్క జీవితంలో లేని వ్యక్తి మళ్లీ మిమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే మీరు రాత్రి కలలో ఎవరైనా మాట్లాడటం కానీ, ఏడవటం కానీ, లేదా మిమ్మల్ని సహాయం అడగటం వంటి దృశ్యాలను చూస్తారు. ఇది ఒక సూచన. అంటే మీరు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం గురించి లేదా మునుపటి జీవితంలో ఒక పరిష్కారం లేని సమస్య గురించి ఇది ఒక సూచనలాగా ఉంటుంది. లేదా కుటుంబం కానీ లేదా పని సంబంధిత రంగంలో ఒక ఆకస్మిక సమాచారం వస్తుంది. ఇది మీకు మొదట షాక్ ఇచ్చినప్పటికీ ఆ తర్వాత మీరు గ్రహించేది ఏమిటంటే అది మీ యొక్క జీవితాన్ని మార్చే అవకాశం అని మీరు గమనిస్తారు. తులారాశి వారికి ఈరోజు చాలా కీలకమైంది. ఎందుకంటే శుక్రుడు మరియు చంద్రుడి కలయిక మీ యొక్క మానసిక స్థితిని పరీక్షిస్తుంది. ఈరోజు మీరు ఒక పెద్ద నిర్ణయం తీసుకోవలసి వస్తుంది. అది ప్రేమలో అయినా, ఉద్యోగంలో అయినా, లేదా కుటుంబ సంబంధాల్లో అయినా సరే ఈ నిర్ణయం మీ యొక్క భవిష్యత్తును నిర్ణయిస్తుంది. మీరు ఆలోచించకుండా ఏ నిర్ణయం తీసుకోకండి. ఈరోజు మాటలతో కాదు, హృదయంతో స్పందించండి. ఏం జరిగినా మీ యొక్క మనసు చెబుతుందే సత్యం అనే విషయాన్ని గమనించండి. ఇక ఉదయం 10 గంటల నుండి 11 గంటల 30 నిమిషాల మధ్య సమయం అనేది మీ యొక్క జీవితంలో మర్చిపోలేని సమయం. ఈ సమయంలో మీరొక సన్నివేశాన్ని చూస్తారు లేదా ఒక విషయం వింటారు. అది మీ యొక్క గుండెను గట్టిగా కొట్టుకునేలా చేస్తుంది. మీరు ప్రేమించే వ్యక్తి గురించి ఒక నిజం బయటపడవచ్చు, లేదా మీరు విశ్వసించిన వ్యక్తి మిమ్మల్ని మోసం చేసినట్లు మీకు అనిపించవచ్చు, లేదా మీరు ఊహించని విధంగా ఒక ఆధ్యాత్మిక సంకేతం మీ ముందు ప్రత్యక్షం కావచ్చు. ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కో రూపంలో ఆ యొక్క సన్నివేశం అనేది ఉండబోతుంది. ఉదాహరణకి మీ ఇంట్లో ఎవరైనా మరణించిన వ్యక్తి ఫోటో ముందు దీపం ఒక్కసారిగా ఆరిపోవటం కానీ, లేదా మీ దగ్గర ఉన్న వస్తువు ఆకస్మికంగా కదలటం వంటి సంకేతాలు కూడా ఉండవచ్చు. ఇవి భయపెట్టేవి కాకుండా జాగ్రత్త చెప్పే శక్తుల యొక్క సూచనలు మాత్రమే. మధ్యాహ్నం 12 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు మీరు చాలా విషయాలపై ఆలోచిస్తారు. మీరు ఆలోచిస్తున్నటువంటి సమస్యలకి పరిష్కారం కూడా దొరుకుతుంది. అయితే మీరు ఇంట్లో దీపం వెలిగించి తులసి చెట్టుకు నీళ్లు పోయండి, పసుపు రంగు దుస్తులు ధరించండి, లేదా పచ్చదనం ఉన్న చోట కొంత సమయం గడపండి, తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోండి. ఈ చర్యలు చేయటం ద్వారా మీలోని అశాంతి తొలగిపోతుంది. చూశారు కదండి, 2025వ సంవత్సరం నవంబర్ 1వ తేదీ శనివారం రోజు తెల్లారేసరికల్లా తులారాశి వారి యొక్క జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.